హలో అండి, welcome to my channel. ఈరోజు మనం డబ్బు సంపాదన రహస్యం, happy money, guilt money, unhappy money వీటి గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని నేను భావిస్తున్నాను. వీడియో మొత్తం చూసి మీకు ఎలా నచ్చింది అనేది మీరు కమెంట్లో తెలియజేయండి. మీ చిన్న లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజింగ్గా ఉంటుంది. Please, thank you. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బు సంపాదన రహస్యం, happy money, guilt money గురించి తెలుసుకుందాం. మన దగ్గర ఉన్న మనీని హ్యాపీ మనీగా ఎలా మార్చుకోవాలి? happy money అనేది ఎక్కడి నుండి వస్తుంది? దాన్ని ఆగకుండా గుడ్ ఫ్లోగా ఉండటానికి మనం ఏం చేయాలి? మనం ఎలాంటి తప్పులు చేస్తున్నాం చూద్దాం. ఈ 2026లో మన కష్టం చేసి వచ్చిన డబ్బుని గిల్ట్ లేకుండా ఎలా ఖర్చు పెట్టుకోవాలో నేర్చుకుందాం. హ్యాపీ మనీలోకి షిఫ్ట్ చేద్దాం. బ్రెయిన్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేద్దాం. 2026 మన లైఫ్లో వర్త్ చేద్దాం. బెటర్ లైఫ్గా టర్న్ చేద్దాం. చిన్న చిన్న మార్పులే పెద్దగా వచ్చే సక్సెస్కి దగ్గర చేస్తుంది. ఫస్ట్ unhappy money గురించి తెలుసుకుందాం. భయం, ఒత్తిడి, గిల్ట్, స్ట్రెస్లో సంపాదించిన, ఖర్చు చేసిన దాన్ని unhappy money అంటాం. ఈ డబ్బుతో మన అవసరాలను తీర్చుకున్న, చిన్న చిన్న సరదాలు తీర్చేసుకున్న, అవి తీరక మళ్ళీ దాని గురించి ఆలోచించినప్పుడు గిల్ట్ వస్తుంది. ఆ ఫీలింగ్ని మనం unhappy మనీగా కన్వర్ట్ చేస్తున్నాం. happy money thankfulness, ప్రేమ, సంతోషం అండ్ పాజిటివ్ ఎమోషన్తో సంపాదించిన డబ్బు, మన సోల్ఫుల్గా ఖర్చు పెట్టిన డబ్బుని happy money అంటాం. ఇది మరింత హ్యాపీ మనీని ఆకర్షిస్తుంది. మన హ్యాపీ మనీని ఎలా తీసుకురావాలో చూసేద్దాం. Your mind money blocks ఏంటో తెలుసుకుందాం. మన దగ్గర ఆ మనీ బ్లాక్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడుంది తెలుసుకోవాలి. మనం దగ్గర ఉన్న మనీని ఉన్నా లేకపోయినా మీ దగ్గర గిల్ట్ are fear ఉంటే ఆ ఫ్రీక్వెన్సీనే మనీ ఫ్లో అని ఆపేస్తుంది. మనం తెలుసుకోవాల్సింది, మీరు డబ్బుపై పెంచుకున్న నమ్మకం ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అని ఒక పేపర్ పైన రాసుకోండి. లైక్ మన పేరెంట్స్ వాళ్ళు ఖర్చు పెట్టే విధానం, వాళ్ళు సేవ్ చేసే విధానాన్ని చూసి నేర్చుకున్నామా, లేదంటే మన ఫ్రెండ్స్, మన గ్యాదరింగ్స్, లేదంటే మన వెల్ విషర్స్, లేదంటే మనల్ని ఎవరైతే ఇన్స్పైర్ చేస్తారో వాళ్ళు ఎలా సేవ్ చేస్తున్నారో చూసి నేర్చుకున్నామా, చుట్టుపక్కల వాళ్ళని చూసి నేర్చుకున్నామా అనేది ఫస్ట్ అక్కడ పేపర్ పైన పెట్టండి. అలాగే ఎక్కడో ఎవరో అన్న మాటలు మనకి వినబడతాయి. డబ్బుని ఎర్న్ చేయడం ఈజీ అని, టఫ్ అని, అలాంటి వర్డ్స్ విని కూడా మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం కొన్నిసార్లు కదా. అలా మీకు ఎలా అనిపిస్తే మీ మైండ్లో ఒక సెట్ ఎమోషన్ని క్రియేట్ చేస్తుంది. అలాగే ఎంత సంపాదించినా నిలబడదు. అది ఒక పేపర్ పైన అంతా రాసుకోండి ఫస్ట్. సో ఫస్ట్ మీ దగ్గర ప్రజెంట్ ఒక సెట్ ఆఫ్ అమౌంట్ ఉంటుంది కదా, దానికి ఒక్కసారి చూడండి. అలా చూసినప్పుడు మీకు వచ్చిన ఫీలింగ్ ఏంటో కూడా పేపర్ మీద రాయండి. Like happy money, happy feeling, లేదంటే బాధ, ఇవి ఎలాగో ఒకలాగా పోతాయి, మళ్ళీ అదే పరిస్థితి, ఏది అనిపిస్తే అది రాయండి. సో that మన మైండ్ ఎక్కడ లాక్ అయిపోయింది, ఎక్కడ బ్లాకేజ్ ఉందో తెలుస్తుంది. అప్పుడు మనం దాన్ని బ్రేక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చేశాక డైలీ మార్నింగ్ అండ్ నైట్ ఒక్కసారి ఆ పేపర్ని చూడండి. అలా చూసినప్పుడు మీకు ఒక థాట్ వస్తుంది, okay this is not correct అని అన్నప్పుడు ఫస్ట్ మీ మనీ పైన మీకు love, respect, confidence, happy feeling వస్తుంది. అవి నెగటివ్ నుండి స్లోగా మీ మైండ్లో పాజిటివ్ వే సైడ్ టర్న్ చేస్తుంది. అప్పుడు మీరు ఆలోచించడం మొదలు పెడతారు. ఫస్ట్ మీరు మనీని భయంతో ఖర్చు చేస్తున్నారు లేక హ్యాపీనెస్తో ఖర్చు చేస్తున్నారా అనేది అప్పుడు మనకి క్లారిటీ వస్తుంది. అంటే శాలరీ రాగానే అబ్బా ఇవి మళ్ళీ పోతాయి, మళ్ళీ సేమ్, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు అని భయంతో ఎక్కడో కొన్ని దాచేయడం లాంటివి చేస్తున్నారా? అయితే అది ఫియర్ మనీ. మీరు మీ ఖర్చుని ఎప్పుడు అయితే గిల్ట్ అనిపించే ఖర్చులను అవాయిడ్ చేసినప్పుడు మీకు అవి happy money టర్న్ అవుతుంది. మనీ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. మనకు మనీ పైన అతిపెద్ద భయం ఏంటంటే ఫ్యూచర్ పైన కంట్రోల్ లేకపోవడం. Emotional cleaning techniques. డబ్బు గురించి మీకు ఉండే ఫియర్, భయం, గిల్ట్ ఇవి మీ ఫ్రీక్వెన్సీని స్టాప్ చేస్తాయి. ఈ ఎమోషనల్ మనీని తీసేస్తేనే happy money మీ లైఫ్లోకి ఫ్లో అవుతుంది. మీరు ఎప్పుడైనా బిల్స్ పే చేసినప్పుడు మనీకి thanks చెప్పండి. Example, house rent, TV recharge, clothes, mobile recharge అలా తీసుకున్నప్పుడు దీనివల్ల నేను హ్యాపీగా ఉన్నాను, వాటి వల్ల నేను సర్వైవ్ అవ్వగలుగుతున్నాను. సో ఇప్పుడు నేను ఈ హౌస్లో రెంట్కున్నాను అంటే ఈ మంత్ అంతా నేను హ్యాపీగా ఉండడానికి నేను రెంట్ పే చేస్తున్నాను. అలా thanks చెప్పండి. Thanks చెప్పడం నేర్చుకోండి. అలా చేసినప్పుడు మీ మైండ్లో అది పే చేసినప్పుడు అబ్బా పోయాయే, వేస్ట్ అయిపోయాయి అనే గిల్ట్ లేకుండా మీ మైండ్ ఫ్రీ అవుతుంది, పాజిటివ్నెస్ని అట్రాక్ట్ చేస్తుంది. అదే మనీ మీరు థ్యాంక్ఫుల్నెస్తో పే చేస్తే అది మీకు హ్యాపీనెస్ ఇస్తుంది. అలా ఇస్తున్నాము అనేది ఇంపార్టెంట్. Freedom from baggage. చాలాసార్లు మనీని పోగొట్టుకోవడం ద్వారా సెల్ఫ్ గిల్ట్ వచ్చేస్తుంది. సో మీరు పడుకునే ముందు మీరు మనీ విషయంలో చేసిన మిస్టేక్ని గుర్తు తెచ్చుకోండి. యూనివర్స్ అలాంటి చేయను అని చెప్పుకోండి. నేను ఎప్పుడూ ఇలా మాత్రమే చేయగలను, కానీ ఇప్పుడు దానివల్ల ఒక మంచి పాఠం నేర్చుకున్నాను అని మీ మనస్ఫూర్తిగా మీకు మీరు చెప్పుకోండి. ఇలా చేయడం ద్వారా పాస్ట్ని మార్చలేం, కానీ ఫ్యూచర్ని మార్చగలము అని చెప్పుకోండి. మీ మనసుకి యూనివర్స్తో మాట్లాడండి. నైట్ పడుకునే ఒక్క 2 నిమిషాలు. Happy money flow. మీరు డబ్బు కోసం కష్టపడటం ఆపి దాన్ని ఆకర్షించడం మొదలుపెట్టండి. ఎందుకు అంటే మీ ఫ్రీక్వెన్సీ పాజిటివ్గా ఉంటే ఆటోమేటిక్గా మీ మనీ దానంతటా అదే స్టార్ట్ అవుతుంది మీ దగ్గరకు రావడం. మనీ ఫ్లో పెంచడానికి అతిగా ఇంపార్టెంట్ గ్రాటిట్యూడ్. ఎందుకు అంటే మీరు మీ దగ్గరున్న మనీతో హ్యాపీగా ఉంటేనే మీ దగ్గరికి డబ్బు ఆకర్షిస్తుంది. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ మీ దగ్గర ఉంటాయి కాబట్టి. డైలీ నైట్ పడుకునే ముందు మీకు ఈ డే మొత్తం మనీ గురించి జరిగిన ఇన్సిడెంట్స్, లైక్ మీరు టీ తాగినప్పుడు పే చేసింది కానీ, ఎవరికైనా ఇచ్చింది కానీ, అలా అన్నీ మీకు ఈ డే మొత్తం మీరు ఖర్చు చేసిన దానికి thank you చెప్పండి. దీనివల్ల నేను ఈరోజు ఇలా సర్వైవ్ అవ్వగలిగాను, నా అవసరాలు నేను తీర్చుకున్నాను, నీ వల్ల thank you చెప్పండి మనీకి. జాయ్ఫుల్ రిసీవింగ్ ఆఫ్ మనీ అంటే మనకు ప్రతి రూపీ హ్యాపీనెస్తో, థ్యాంక్ఫుల్నెస్తో, గ్రాటిట్యూడ్తో యాక్సెప్ట్ చేయండి. ఎగ్జాంపుల్, మీకు వచ్చే శాలరీ అవ్వచ్చు, ఎనీ క్యాష్ బ్యాక్ అవ్వచ్చు, వాటెవర్ వచ్చినప్పుడు thank you చెప్పడం నేర్చుకోండి. అలా చెప్పినప్పుడు ఇంకా రావాలి అని అనుకుంటూ వాటిని తీసుకోండి. అలాగే మీరు వాటిని హ్యాపీనెస్తో తీసుకున్నప్పుడు వాటికి హ్యాపీ మనీ మీ మైండ్ ఫ్లోలో ట్యాగ్ ఇచ్చేస్తారు కాబట్టి అది హ్యాపీ మనీగా అవుతుంది. అలాగే డబ్బు అనేది కేవలం తీసుకోవడం మాత్రమే కాదు, ఇవ్వటం కూడా. మీరు ఎలాంటి చారిటీ చేస్తున్నప్పుడు కానీ హ్యాపీ ఫీల్తో అయి ఉండాలి. ఫస్ట్, నేను ఇచ్చే ఈ చిన్న మనీ వల్ల ఒకరి జీవితంలో సంతోషం నింపుతున్నాను అని thank you చెప్పండి. మీరు కొనే ఐటెం ఇంట్లోకి కావాల్సింది అని తెలిసినప్పుడు దాన్ని అయినా కూడా దానివల్ల నాకు మంచి జరుగుతుంది అని ఫీల్ అవ్వండి. మనీని మీరు ఇచ్చే ప్రతి రూపాయి సంతోషాన్ని ఇస్తుంది. అలాగే మీకు ఇచ్చేది గ్రాటిట్యూడ్గా మీ దగ్గరికి తిరిగి వస్తుంది. Unhappy money. డబ్బు అనేది కేవలం హ్యాపీనే కాదు, అన్హ్యాపీ మనీ కూడా. సో ఇక్కడ అన్హ్యాపీ నుండి హ్యాపీ మనీకి ఎలా ఎక్స్చేంజ్ చేయాలో చూసాం కదా. ఇప్పుడు చేసే వర్క్, బిజినెస్, ఎనీ ఎర్నింగ్స్ మీరు దాని నుండి వచ్చే మనీతో హ్యాపీగా, సాటిస్ఫాక్టరీగా ఉండకపోతే అది అన్హ్యాపీ మనీగా మారుతుంది. అది మీ గిల్ట్ని ఇంకా పెంచుతుంది. మీరు మనీని రిసీవ్ చేస్తున్నప్పుడు, ఇస్తున్నప్పుడు సేమ్ ఫీలింగ్తో ఉన్నారా అని ఒక్కసారి చెక్ చేసుకోండి.
ఈ ఈ ఈ వీడియోలో మీకు unhappy money, guilt money, joyful money, joyful of receiving, universe thank you, everything ఈ వీడియోలో మీకు అర్థమవుతూ ఉంటుంది. అంటే ఎలా మనం మనీ రిసీవ్ చేసుకోవాలని. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. ఈ 2026 మన లైఫ్లో కూడా బెస్ట్ ఇయర్ అవ్వాలి అని యూనివర్స్ని అడుగుదాం. Thank you.